ఏంట్రా బాబు ఇటు బుర్ర తినేస్తున్నాడు అనుకుంటారా? నిజమేనండి, మనం బుర్రలో ఉన్న నెదరు తింటున్నాం. ఈ కూర అదే మేక నెదర కూర ఎలా వండాలో చేసి చూపిద్దాం రండి. సూపర్ ఉంటుంది, అదిరిపోద్ది. ముందుగా ప్యాన్ వేడెక్కిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే చిన్నగా కోసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే గ్రేవీ బాగుంటుంది, టేస్ట్ కూడా రుచి అదిరిపోవాలంటే మనకి ఉల్లిపాయ ముక్కలు కాస్త ఎక్కువగానే ఉండాలి. అలాగే కారం కూడా కాస్త ఎక్కువ వేసుకోవాలండి. కానీ ఇప్పుడు మాత్రం ఉప్పు వేసాం. ఈ ఉప్పు ముందుగా వేసుకోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలు బేగా ఎగిపోతాయండి. అందువల్ల ఉప్పు వేసుకొని వేపుకోవాలి. అలా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేపేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేపేసుకోవాలండి. ఈ నెదర కూర అయితే మాత్రం టేస్ట్ అదిరిపోద్ది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వండేస్తున్నాం, ఫాస్ట్ ఫాస్ట్గానే ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు కారం, అలాగే కారం కూడా రెండు స్పూన్లు అండి. కారం కాస్త ఎక్కువ వేసుకోవాలండి నెదర కూరకి, ఎందుకంటే ఈ నెదర కూర నీసు వాసన వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకని కారం వేసుకుంటే కొంచెం బాగుంటుంది మసాలా కూడా. కారం అడుగట్టుకంట కాస్త వాటర్ వేసుకొని వేపేసుకున్నాం అండి. ఇలా వేపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మనం ముందుగా కోసి రెడీ పెట్టుకున్నాం కదా నెదరు, ఆ నెదరు కూడా వేసుకోవాలండి. ఈ మేక నెదరు మనకి మూడు మేకపోతులండి. మూడు మేకపోతు నెదర్లు తీసుకున్నాం, అందుకనే కాస్త ఎక్కువగా అందనాయి. ఇవి మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఇలాగ మనకి ఎక్కడ నలక్కంట జాగ్రత్తగా కలుపుకుంటే సరిపోతుందండి. నెదరు చాలా బాగుంటుంది. నెదరు కూర ఎప్పుడైనా మీరు తినకపోతే కంపల్సరీ తలకాయ మాంసం తెచ్చినప్పుడు మీరు నెదరు కూర తినండి. రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే వదలరండి. చాలా మందికి కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ ఒక్కసారి తిన్నారంటే మాత్రం టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. ఈ కూర వండడం కూడా చాలా ఈజీ అండి. చూడండి, ముక్క ఎక్కడ కదలకుండా జాగ్రత్తగా అటు ఇటు కలపాలి.
ఇది పిచ్చిది. అన్నీ తిప్పేసి వస్తుంది ఇది.
ఒక్క పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవసరం లేదు. ఎందుకంటే నెదరు చాలా మెత్తగా ఉంటుంది, బేను ఉడికిపోద్ది. ఒక్క పావు గ్లాసు వాటర్ వేసుకొని శుభ్రంగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. అలాగే మధ్యలో గరం మసాలా ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కాస్త కొత్తిమీర కూడా వేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మెల్లగా ఉడుకుతుందండి. చూడండి, చూసారా పది నిమిషాలు అయింది, ఎలా ఉందో సూపర్ ఉంది కదా కూర. చూడటానికి కదండి, టేస్ట్ కూడా అదిరిపోద్ది. మీరు ఎప్పుడైనా సరే ఇలా నెదరు కూర వండండి. ఈ నీరు చూసారా, మధ్యలో నీరు, ఆ నీరు అంతా కూడా దగ్గరికి అయిపోవాలండి. మనకి దగ్గరికి అయిపోతే సరిపోద్ది. మధ్యలో కాస్త ఉప్పు ఏమైనా చూసుకోవాలండి, ఉప్పు కాస్త పడుతుంది. అందుకే ఇప్పుడు ఉప్పు కాదండి సాల్ట్ వేస్తున్నాం. ఓకే, ఇలా కలిపేసుకొని జస్ట్ ఒక పది నిమిషాలు ఉడికి చూసారా ఎలా ఉందో. నెద అసలు నెదరు ఎక్కడ ఇడిపోదండి, చాలా నీట్గా ఉంటుంది. చాలా శుభ్రంగా వండుకోవాలి. ఇలాగా గట్టి పడిపోద్దండి. మనం ఎప్పుడైతే హీట్ చేసామో ఆటోమేటిక్ గట్టి పడిపోద్ది. నెదరైతే మాత్రం సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు మా వీడియో ఎంతసేపు చూసినందుకు. Thank you.